నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో రాజకీయాలపై ఆసక్తి ఉన్న ఎవరికైనా బీసీ ఇందిరారెడ్డి పేరు ప్రత్యేకంగా గుర్తు చేయవలసిన అవసరం లేదు, పరిచయం చేయవలసిన అవసరం లేదు. మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి సతీమణిగా బీసీ ఇందిరారెడ్డి నియోజకవర్గ ప్రజలకు చిరపరిచితులు. అలాగే గత ఐదు సంవత్సరాల్లో బీసీ జనార్దన రెడ్డి దాదాపుగా గత ఐదు సంవత్సరాల్లో బనగానపల్లి నియోజకవర్గంలోనే కాకుండా ఒంగోలు పార్లమెంటు బాధ్యునిగా, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పార్టీ కార్యక్రమాల నిర్వహణను పూర్తిస్థాయి ప్రాధాన్యతతో నిర్వహిస్తూ ముందుకెళ్లారు. ఆ కోణంలో నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల నిర్వహణలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా పూర్తి స్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ బీసీ ఇందిరారెడ్డి కార్యక్రమాల నిర్వహణలో బాధ్యతలతో ముందుకు వెళ్ళడం జరిగిందని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. అలాగే ఒక దశలో బీసీ జనార్దన రెడ్డి రిమాండ్కు వెళ్ళినప్పుడు నియోజకవర్గంలో ఆయన లేని లోటు కనిపించకుండా, కార్యకర్తలలో అధైర్యం అనేది లేకుండా పూర్తిస్థాయి బాధ్యతలను తనపై వేసుకుని బీసీ ఇందిరారెడ్డి మనోధైర్యంతో ముందుకు వెళ్ళారని, కార్యకర్తలను వెన్నంటి ఉండి వారిని ముందుకు నడిపించడంలో కూడా పూర్తిస్థాయి బాధ్యతతో మెలిగారని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. అలాగే పార్టీ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ ముందుకు వెళ్ళిన బీసీ ఇందిరారెడ్డి ప్రస్తుత శాసనసభ ఎన్నికలకు సంబంధించి బనగానపల్లిలోనే కాకుండా బనగానపల్లి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్ళడం జరిగింది. ఏదేమైనా గత ఐదు సంవత్సరాలలో బీసీ జనార్దన రెడ్డి మాజీ శాసనసభ్యునిగా బనగానపల్లి నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలను, పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడంలో పూర్తి స్థాయిలో సహకరించిన బీసీ ఇందిరారెడ్డి ప్రస్తుత శాసనసభ ఎన్నికలలో నియోజకవర్గంలో ప్రచారానికి సంబంధించి కూడా తనదైన శైలిలో బాధ్యతలను నిర్వహిస్తూ బీసీ జనార్దన్ రెడ్డికి వెన్నంటి ఉండారని కార్యకర్తలు, నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.